వెంకంపేట గ్రామంలోని దుబ్బగూడెం కాలనీలో త్రాగునీరు లేక నానా అవస్థలు పడుతున్న మహిళలు ఖాళీ బిందెలతో బతుకమ్మ ఆడి వినూత్న నిరసన చేపట్టారు. మంచిర్యాల జిల్లా చెన్నూరు మండలం వెంకంపేట గ్రామంలోని దుబ్బగూడెం కాలనీలో త్రాగునీరు లేక కాలనీ వాసులు తీవ్ర ఇక్కట్లకు గురవుతున్నారు. కాలనీ వాసులు ఖాళీ బిందెల నడుమ బతుకమ్మ ఆడి వినూత్న నిరసనతో నిరసన తెలిపారు. చుట్టూ గోదావరి నది ఉన్న త్రాగడానికి నీరు లేక అల్లాడిపోతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. మిషన్ భగీరథ నీరు కూడా తమకు అందటం లేదని వాపోయారు. సుమారు నాలుగు వందలకు పైగా ప్రజలు ఉన్న తమ కాలనీలో ఒక్క బోరు మాత్రమే ఉండడంతో సరిపడా త్రాగునీరందక తరచూ ఒకరికొకరు గొడవలు పడుతున్నామని ఆవేదన చెందారు. ప్రభుత్వ పెద్దలు వెంటనే స్పందించి తమకు సరిపడా త్రాగునీరు అందించి ఆదుకోవాలని కాలనీవాసులు వేడుకొన్నారు.
దుబ్బగూడెము ఉయ్యాలో, దుబ్బగూడెంలోన ఉయ్యాలో, నీళ్ళు భయ ఉయ్యాలో, నీళ్ళు లేకనే ఉయ్యాలో, ఇబ్బంది పడుతున్నాం ఉయ్యాలో, నీళ్ళు లేకనే ఉయ్యాలో, ఇబ్బంది పడుతున్నాం ఉయ్యాలో. ఒక్క బోరు ఉంటే ఉయ్యాలో, సరిపోవడం లేదు ఉయ్యాలో, ఒక్క బోరు ఉంటే ఉయ్యాలో, సరిపోవడం లేదు ఉయ్యాలో. అయ్యొక్క యాభై ఏళ్ళకు ఉయ్యాలో, సరిపోతున్నాయి ఉయ్యాలో, అయ్యొక్క ఉయ్యాలో, సరిపోతున్నాయి ఉయ్యాలో. కర్మ మంది మీరు మీకైనా ఉయ్యాలో, రెండు బొల్లైనా ఉయ్యాలో, రెండు బొల్లైనా ఉయ్యాలో, రెండు బొల్లైనా ఉయ్యాలో, నాలుగు వందల మంది ఉయ్యాలో, నాలుగు వందల మందికి ఉయ్యాలో, నీళ్ళు లేకాయ ఉయ్యాలో,
కమాన్, ఇంకా మంచిగా రౌండ్.
ఉయ్యాలో, సంచన చెయ్యాలి ఉయ్యాలో, మా ఇబ్బంది అయినా ఉయ్యాలో, మీరు చూడాలి ఉయ్యాలో.
మాది వెంకంపేట గ్రామము. మాక్కడ మాది దుబ్బగూడెము. మేము ఒక నాలుగు వందల మంది ఉంటాము. నాలుగు వందల మందికి ఒకటే బోరు ఉంది. ఆ బోరు ఇప్పుడు ఎండాకాలం వల్ల మాకు సరిపోవటం లేదు, నీళ్ళు రావటం లేదు. గోదావరి ఉంది, ఇప్పుడు మిషన్ భగీరథ ఉంది, మిషన్ భగీరథ నీళ్ళు కూడా రావటం లేదు. మాకు ఒక బోరు శాంక్షన్ కావాలని, ఒకటి కాదు రెండైనా మంచిదే. నాలుగు వందల మంది అంటే ఒక రెండెత్తే బాగుండని మా యొక్క కోరిక.
ఎండాకాలం కాబ- ఎండాకాలం కాబట్టి గోదావరి పక్కన ఉంది కాబట్టి నీళ్లు మొత్తమే రావటం లేదు. ఎందుకంటే ఉసుక అనేది మనకు పీల్చుకుంటాయి కదా, మనకు జలాలు లేకపోవటం వల్ల ఒక బోర్కు మాకు సరిపోవటం లేదు. అందుకే మాకు రెండు బోరు శాంక్షన్ చేయమని మేము రిక్వెస్ట్ చేసుకుంటా మా యొక్క ప్రార్థన. మా అలానే పోతున్నాయి.
మాది వెంకంపేట గ్రామం. వెంకంపేట గ్రామంలో మాది దుబ్బగూడెం అనే వాడ. మా వాడలో సుమారుగా నాలుగు వందల మంది ఉన్నాం. నాలుగు వందల మందిలలో కనీసం ఒక్కటే బోరు ఉంది. ఈ ఒక్క బోర్లోనైనా ఒక యాభై మంది మాత్రమే నీళ్ళు అందుతున్నాయి. ఇంకో ఇంతమంది ఎక్కడ నీళ్ళు పట్టుకోవాలో అర్థం కాక మే మాది మేమే గొడవలు పడుతున్నాం. ఇందుకోసమని మాకు రెండు బోర్లు ఇవ్వవలసిందిగా మేము కోరుకుంటున్నాము. మళ్ళీ మాకు మిషన్ భగీరథ వాటర్ కూడా రావట్లేదు.
అవి ఉన్నాయని బోర్లు శాంక్షన్ చేయటం లేదు.
అవి ఉన్నాయని బోర్లు శాంక్షన్ చేస్తలేరు మాకు. ఇంకా మాకు గ్యాస్ మొద్దులు రావడానికి కూడా ఇటు సరైన అవకాశాలు లేవు, సరిగ్గా రోడ్స్ లేవు మాకు.
మాకు ముసలోళ్ళకు దండి ఇబ్బంది అవుతుంది.
మా ఇబ్బంది కొంచెం పట్టించుకొని మాకు రెండు బోర్లు ఇవ్వవలసిందిగా మేము కోరుకుంటున్నాము.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.